మ్యాజిక్ ఆయిల్ అని చెప్పొచ్చు. మ్యాజిక్ ఆయిల్ అంటే ఏంటి అంటే అదే ఆముదం. దీన్ని మ్యాజిక్ ఆయిల్ అనొచ్చు. ఎన్నో రకాల అనారోగ్య సమస్యల్ని ఇది తగ్గిస్తుంది. మన డైజెషన్ని, సిస్టమ్ని స్ట్రాంగ్గా చేస్తుంది. అలాగే మన శరీరం లోపల ఏమైనా ఎక్స్ట్రా గ్రోత్ అంటే ఏది ఉన్నా సరే వాటిని తొలగించేస్తుంది. సిస్ట్ కావచ్చు, ఫైబ్రాయిడ్ కావచ్చు, ట్యూమర్స్ కావచ్చు, అది బ్రెస్ట్లో ఉండొచ్చు, లేకపోతే బ్రెయిన్లో ఉండొచ్చు, లివర్లో ఉండొచ్చు, స్టమక్లో ఉండొచ్చు, ఎక్కడున్నా సరే ఎనీ ట్యూమర్స్ ఏదైనా సరే ఈ ఆయిల్ మిమ్మల్ని తగ్గిస్తుంది. ఆముదం అంటే ఏమనుకుంటారంటే అందరూ ఇది ఏదో మనకి మోషన్ అవ్వడానికి లేకపోతే విరోచనాలు అవ్వడానికి ఆముదం తీసుకోవాలి అనేది ఒక అభిప్రాయం ఉంది అందరికీ. కానీ మనం చిన్నప్పుడు కనుక చూస్తే, మనం పాత రోజుల్లోకి వెళ్ళిపోతే దానికి ఒక్కదానికి ఇచ్చేవాళ్ళు కాదు ఆముదం. ఆముదం ప్రతి ఒక్కళ్ళ వంటగదిలో ఆముదం అనేది ఉండాలి. ఎందుకంటే చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఉన్న ఇళ్లల్లో ఆముదం అనేది ఒక ఔషధంగా మనం పనిచేస్తుంది. ఇంకా చాలామంది నన్ను ఏమడుగుతూ ఉంటారంటే, ఆముదం మాకు నొప్పి ఉందండి, ఆముదం రాస్తున్నాము అని అంటారు. ఎక్కడైనా ఒక ఎక్స్ట్రా గ్రోత్ అంటే ఒక ఇలా వాపు కానీ లేకపోతే ఎక్కడైనా ఏదైనా ఉంది ట్యూమర్ లాంటిది ఉంటే దానికి ఆముదం రాస్తున్నాము అంటారు. ఆముదం ఎప్పుడు రాయకూడదండి. ఆముదం డైరెక్ట్గా దానికి కిందకి వెళ్ళ అంటే లోపలికి, ఆముదానికి ఉన్న గుణం ఏంటంటే లోపలికి వెళ్ళిపోతుంది అన్నమాట. అంటే ఆముదం ఒక్కటే లోపలికి పెనిట్రేట్ అవుతుంది. ఆముదం ఒక అవయవంలోకి వెళ్ళినంతగా ఏ నూనె కూడా వెళ్ళదు. అందుకే ఆముదానికి అంత ప్రత్యేకత. ఇప్పుడు మీకు ఇక్కడ నొప్పి ఉందనుకోండి, లేకపోతే ఇక్కడ ఏదైనా ఒక ఎక్స్ట్రా గ్రోత్ ఉందనుకోండి, మీరు ఇలా రాయొద్దు. రాయడం వలన పెద్దగా ఉపయోగం ఉండదు. మీరు ఒక కాటన్ అంటే దూది రోల్స్ దొరుకుతాయి కదా మనకి, సర్జికల్ కాటన్స్ అని మెడికల్ షాప్లో దొరుకుతాయి. అందులో ఒక పెద్ద రోల్ దొరుకుతుంది, పెద్ద తెచ్చుకోండి, ఒక బండిల్లాగా ఉంటుంది. అది తెచ్చుకొని మీకు ఎక్కడ వేసుకుంటారు, మోకాళ్ళ మీద వేసుకుంటే ఈ మోకాళ్ళకి సరిపడగా కట్ చేసుకోవాలి, పొట్టకి వేసుకుంటే పొట్టకి సరిపడగా కట్ చేసుకోవాలి, నెక్కి వేసుకుంటే నెక్కి సరిపడగా కట్ చేసుకోవాలి. అలా ఏ సైజు కావాలంటే ఆ సైజు మీరు అది కట్ చేసుకుని దాని మీద నూనె కొంచెం కొంచెం వేసి ఈ దూదంతా అబ్జార్బ్ చేసిన తర్వాత అది డైరెక్ట్గా ఇలా స్కిన్ మీద పెట్టేసేయాలి. పెట్టేసి ఇది కదలకుండా కట్టేసేయాలన్నమాట. అప్పుడు ఏమవుతుందంటే మెల్లగా కొంచెం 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 నూనె అనేది ఆముదం లోపలికి వెళ్ళిపోతుంది. లోపలికి వెళ్ళి లోపలంతా మాయిశ్చరైజర్ అవుతుంది. ఒకవేళ ఎవరికైనా బ్రెయిన్ ట్యూమర్ ఉందనుకోండి, మీకు తలపైన డైరెక్ట్గా పెట్టుకోండి. ఇక్కడ థైరాయిడ్ ఉందనుకోండి, థైరాయిడ్ ట్యూమర్ లాంటివి ఉన్నాయనుకోండి, ఇక్కడ ప్యాక్ వేసుకోండి. బ్రెస్ట్లో ఉన్నాయనుకోండి, ఏమైనా లంప్స్ లాంటివి ఉన్నాయనుకోండి, వాటికి కూడా డైరెక్ట్గా ప్యాక్ వేసేసుకోండి. తర్వాత ఎక్కడున్నా సరే పొట్ట బాగా పొట్ట లోపల ఉన్నాయి, ఫైబ్రాయిడ్స్ ఉన్నాయి, సిస్ట్ ఉన్నాయి, ఈ లోయర్ అబ్డామిన్ అంతా ఈ లోయర్ అబ్డామిన్ అంతా ప్యాక్ వేసేసుకోవాలి రోజు. ఒకసారి దూది ఏదైతే ప్యాక్ వేస్తున్నామో అది మీకు వారం రోజుల వరకు ఉపయోగపడుతుంది. అదే మళ్ళీ జాగ్రత్తగా పక్కన పెట్టుకొని మళ్ళీ అదే వేసుకోవాలి. వేసుకునేటప్పుడు ఓకే ఒక వన్ డ్రాప్ టూ డ్రాప్స్ మధ్యలో వేస్తే సరిపోతుంది. ఒక వారం పది రోజుల తర్వాత మీకు తెలుస్తుంది అది పాడేయాలి అని, అప్పుడు పాడేసి మళ్ళీ కొత్తది తీసుకొని వేసుకోవాలి. ఆముదం వేసుకోవడం వల్ల తలనొప్పి తగ్గుతుంది. ఆముదం వేసుకోవడం వల్ల మీకు చల్లగా ఉంటుంది. అంటే పొట్టలో ఈ నాభిలో రెండు చుక్కలు వేసుకుని రాసుకోవడం వల్ల చక్కగా మనకి ఫ్రీగా మో పొద్దున్నే విరేచనం చాలా సాఫీగా అవుతుంది. ఆముదాన్ని ఎక్కడ ప్యాక్ వేసుకుంటే అక్కడ ఉన్న ప్రాబ్లం తగ్గుతుంది. ఒకవేళ లివర్ ప్రాబ్లం ఉందనుకోండి, లివర్ రైట్ సైడ్ ఇక్కడ రిబ్స్ దగ్గర ఉంటుంది, ఇక్కడ వేసేసుకోవాలి. కిడ్నీస్ అనుకోండి వెనకాల వేసేసుకోవాలి. ఒకవేళ మీకు ఈ భుజం నొప్పి ఉందనుకోండి ఇక్కడ ప్యాక్ వేసుకోండి. నెక్ పెయిన్ ఉందనుకోండి వెనక ప్యాక్ వేసుకోండి. ఒకవేళ నొప్పి ఉన్నా కూడా అది బోన్స్కి సంబంధించింది అవ్వచ్చు, మజిల్కి సంబంధించింది అవ్వచ్చు, అది మీరు అక్కడ ప్యాక్ లాగా వేసేసుకోండి. ఫస్ట్ మీరు మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు ఎక్కువ అందరూ మోకాళ్ళ నొప్పుల గురించి అడుగుతారు. ఈ మోకాళ్ళ నొప్పులు ఉన్నవాళ్ళు ఫస్ట్ డే సెకండ్ డే ఒక రెండు రోజులు ఫస్ట్ ముందు ఏమవుతుందంటే ఇలా ప్యాక్ లాగా వేసుకుంటే కొంచెం నొప్పి ఎక్కువైందా అనిపిస్తుంది. కానీ మీరు రెగ్యులర్గా వేసుకుంటూ ఉన్నారనుకోండి మెల్లమెల్లగా నొప్పి బాగా తగ్గుతుంది. ఎన్ని రోజులు వేసుకోవాలి? వేసుకోండి, ఒక నెల రోజులు కూడా వేసుకోవచ్చు. కానీ మీకు పదిహేను ఇరవై రోజుల్లో తెలుస్తుంది. ఇప్పుడు ఫైబ్రాయిడ్స్, సిస్ట్ ఇలాంటి వాళ్ళు, ఇలా సిస్ట్ ఉన్న వాళ్ళు ఎన్ని రోజులు వేసుకోవాలి? ఖచ్చితంగా వన్ నుంచి టూ మంత్స్ వరకు వేసుకోవాలి. అది మెల్లగా మెల్లగా సైజ్ తగ్గుతూ ఉంటుంది అన్నమాట. ఓన్లీ ఎక్స్టర్నల్ ప్యాకే నేను చెప్పాను ఇప్పటివరకు. కానీ అది చంటి పిల్లలు ఉన్నారనుకోండి ఇంట్లో, మనకి ఊరికే ఏడుస్తూ ఉంటారు, పాపం వాళ్ళకి చెప్పలేరు ఇది నొప్పి వచ్చిందా లేకపోతే ఏం వచ్చిందా, లేకపోతే కడుపు బాగా గ్యాస్ ఫామ్ అవ్వచ్చు, మోషన్ రాకపోవచ్చు, ఏడుస్తూ ఉంటారు వాళ్ళు పిల్లలు. ఏం అవసరం లేదు, కొంచెం ఆముదాన్ని ఇట్లా కొద్దిగా వేడి చేసి ఇలా నాభిలో వేసి పొట్టకు కొంచెం ఇలా లైట్గా ఇలా మసాజ్ చేశారనుకోండి, ఒక అరగంటలో ఫ్రీగా మోషన్ అయిపోతుంది వాళ్ళకి, హాయిగా ఉంటారు. మీరు నాలుక కూడా తగిలించాల్సిన అవసరం లేదు. ఇంకా కొంచెం రెండు మూడు సంవత్సరాల పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు అన్నప్పుడు వాళ్ళకి ఇలా వేలుతో తీసి నాలుకకి ఇట్లా నాకించండి వాళ్ళకి. తర్వాత ఈ బొడ్డు మీద వేయండి, చక్కగా మనకి సాఫీగా విరోచనం అయిపోతుంది. ఆముదం ఉంటే అమ్మలాగా చూస్తుంది అంటారు. ఆముదం తల్లి లాంటిది, ఆముదం అమ్మ లాంటిది అని చెప్తారు. అన్ని రకాలుగా మనకు ఉపయోగపడుతుంది. ముఖ్యంగా వంటలు, వంట చేసుకునేటప్పుడు వంటల్లో వాడాలి ఆముదాన్ని. ఎందుకు వంటలో వాడాలి ఆముదాన్ని అంటే, ఆముదంలో ఉండే కాల్షియము మన బాడీ హండ్రెడ్ పర్సెంట్ అబ్జార్బ్ చేస్తుంది. అంతేకాకుండా లోపల మన గట్టు ఏదైతే ఉందో ఇదంతా కూడా మాయిశ్చరైజర్ చేస్తుంది. మీకు లూబ్రికేషన్ ఉంటుందన్నమాట, డ్రైనెస్ అనేది రాకుండా చేస్తుంది. అందుకే పప్పు, పాలకూర అలాంటివి పెట్టుకున్నప్పుడు, ఆకుకూరలు వండేటప్పుడు ఉడుకుతున్నప్పుడే వేయాలి. ఒక టీ స్పూన్. ఇద్దరు ఉన్నారనుకోండి రెండు టీ స్పూన్లు, నలుగురు ఐదుగురు ఐదుగురు ఉన్నారనుకోండి, ఒక ఇంట్లో ఐదుగురు కోసం మనం వంట చేస్తున్నప్పుడు, కూర పప్పు వండుతున్నప్పుడు ఒక నాలుగు టీ స్పూన్లు, చిన్న స్పూన్తో నాలుగు టీ స్పూన్లు వేయడం. అలాగే చపాతీ పిండి కలిపేటప్పుడు, జొన్న పిండి రొట్టెలు కలుపుకున్నప్పుడు పిండిలో కలుపుకోవడం. అలాగే రొట్టెలు ఏమైనా కాలుస్తుంటే కూడా మీరు పైన కొంచెం రాసి అటు ఇటు కూడా కాల్చొచ్చు, జొన్న రొట్టెలు కానీ చపాతీలు కానీ, లేదా పిండిలో కలిపేసుకోవచ్చు డైరెక్ట్గా. ఇలా మీరు ఇది వంటలో కూడా వాడితే చాలా చాలా మంచిది, రుచి పెరుగుతుంది. ఆకుకూరలో, తోటకూరలో ఆముదము కాస్త నెయ్యి వేసి తోటకూర వండారనుకోండి, రుచి చాలా బాగుంటుంది, చాలా రోజులు పాడవకుండా ఉంటుంది. ఆ తోటకూర పదిహేను ఇరవై ఇరవై రోజులు కూడా నిలువ ఉంటుంది తోటకూర. ఈ ఆముదం అనేది మనకి మనం ఎక్స్టర్నల్ ప్యాక్ కింద వాడుకోవచ్చు, అలాగే ఆహారంలో తీసుకోవచ్చు. ఇంకా దీన్ని మనం తాగొచ్చు కూడా. తాగడం అంటే ఎలా అండి అని అంటే, రాత్రి పడుకునేటప్పుడు, పడుకునే ముందు జస్ట్ ఇంకా పడుకుంటామనగా ముందు ఒక థర్టీ ఎంఎల్ పాలు తీసుకోవాలి. ఒక థర్టీ ఎంఎల్ గోరువెచ్చని పాలు తీసుకుని ఆ పాలల్లో ఒక మూడు టీ స్పూన్స్ లేదా నాలుగు టీ స్పూన్స్ వేసుకుని కలుపుకుని తాగేసేయాలి. ఒక వారం రోజుల పాటు చేయండి, రోజు చేయండి వారం రోజులు. వారం రోజులు చేసిన తర్వాత మీరు ఆపేసేయండి. మళ్ళీ నెక్స్ట్ మంత్ ఒక ఐదు రోజులు చేయండి, ఆ నెక్స్ట్ మంత్ ఒక ఐదు రోజులు చేయండి, అలా ఒక త్రీ ఫోర్ మంత్స్ వాడండి. ఎవరికైతే మోకాళ్ళు అరిగిపోయినాయో, మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్నారో వాళ్ళు ప్రతి నెల ఒక ఐదు రోజులు చేసి ఈ ఈ ప్యాక్ కనుక ఒక నెల వేసుకున్నారు అని అంటే మీకు చాలా రిజల్ట్ ఉంటుంది. ఇది బోన్ని స్ట్రెంథన్ చేస్తుంది, మీ ఎముక లోపలికి వెళ్ళిపోతుంది. ఇది మీకు కావలసిన ఆ ఏదైతే ఆ జిగురు, ఆ గుజ్జు అంటాం కదా, ఆ లూబ్రికేషన్స్ ఇవన్నీ కూడా మీకు ఇంప్రూవ్ అవుతాయి. ఎందుకంటే మీరు ఎంతో ఇబ్బంది పడుతూ ఉంటారు మోకాళ్ళ నొప్పులు వాళ్ళు. సో దాంట్లో మీకు ఒక ఎయిటీ పర్సెంట్ రిజల్ట్ ఒక్క ఈ ఆముదంతో మనం తీసుకురావచ్చు. పూర్తిగా తగ్గకపోయినా మనం హాయిగా నడుస్తూ మన పని మనం చేసుకోగలిగాము అని అంటే అది చాలా సంతోషకరమైన విషయం. ఇది ఆముదంతో చేయొచ్చు. ఆముదంతో చిన్న పిల్లలు ఉంటే, ముఖ్యంగా చదువుకునే పిల్లలు, చదువుకునే పిల్లలకి మెమరీ బాగా పెరగాలి, తర్వాత వాళ్ళకి కాన్సన్ట్రేషన్ బాగా రావాలి అని అనుకోండి, వాళ్ళకి ఏం చేస్తారంటే నైట్ పడుకుంటారు కదా, మార్నింగ్ హెడ్ బాత్ చేస్తారు అని అన్నప్పుడు ఏ సండేనో సాటర్డేనో ఆ కొద్దిగా రూట్స్ తలంతా ఆ చర్మానికి స్కాల్ప్కి అంతగా పెట్టేసేయాలి. పెట్టుకుని పడుకోమనాలి. ప్రొద్దున్నే తల స్నానం చేసేయండి అని చెప్పాలి. ఈ ఆముదం ఏమవుతుందంటే లోపలికి వెళ్తుంది అన్నమాట. ఆ డ్రైనెస్ లేకుండా ఉంటుంది, చల్లగా ఉంటుంది, వాళ్ళకి హాయిగా ఉంటుంది. ఊరికే వాళ్ళకి తలనొప్పి లేకపోతే కళ్ళు మండుతున్నాయి అనడం ఇలాంటివన్నీ కూడా తగ్గుతాయి. బాడీలో హీట్ కూడా మనకి తగ్గుతుంది. కానీ చాలామంది కొంతమందికి ఆముదం నాకు పడట్లేదండి అని చెప్తారు. ఎవరికైనా అలా ఎక్కువ ఆముదం వాడినప్పుడు ఇబ్బంది పడుతుంటే వాళ్ళు ఆపేసేయండి. కానీ మిగతా వాళ్ళందరూ కూడా ఆముదాన్ని వాడచ్చు.
ఆముదం అంటే ఎక్కువ తాగడం కాదు, చాలా లిమిట్గా తాగాలి. అది ఎంతవరకు తాగాలో అంతవరకే తాగాలి. ఎక్కువ రోజులు తాగడానికి లేదు. ఎందుకంటే ఎక్కువ రోజులు తాగితే బాగానే ఉంటుంది. ఈ ఎవరికైతే మలబద్ధకం ఉందో వాళ్ళందరికీ తాగుతుంటే హాయిగా ఉంటుంది. కానీ అలా అని చెప్పేసి ఎక్కువ రోజులు అలా ఆముదం తాగుతూ ఉంటే కూడా మీ శరీరం దానికి అలవాటు పడిపోతుంది. ఇప్పుడు కాయం చూర్ణ వేసుకుంటారు, లేకపోతే రకరకాల విరోచనానికి ఎన్నో రకాల పొడులు వాడతారు. ఈ పొడులు వేసుకుంటేనే మీకు విరోచనం అవుతుంది. కానీ ఆముదం కూడా, ఆముదంలో ఉంటే ఏంటి అంటే ఒక్క విరోచనం అవ్వడానికి వేసుకోవట్లేదు ఆముదం. మీ లోపల మాయిశ్చరైజర్ అవ్వడానికి, డ్రైనెస్ తగ్గడానికి, అలాగే మీ జాయింట్స్ మీ నొప్పులు తగ్గడానికి, తర్వాత మీ గట్ మొత్తం అంతా కూడా ఈజీగా మూవ్ అవ్వడానికి, తర్వాత విరోచనం కూడా సాఫీగా అవుతుంది. సో ఇది చాలా చాలా మంచిది ఆముదం అనేది. ఆముదం అనేది ప్రతి ఇంట్లోనూ ఉండాలి. కానీ కోల్డ్ ప్రెస్డ్ ఆముదం, అలాగే తర్వాత మెడికల్ షాప్లో అమ్మే ఫిల్టర్ క్యాస్టర్ ఆయిల్స్ ఇలాంటివి మాత్రం లోపలికి తీసుకోకూడదు. ఎక్స్టర్నల్ అప్లికేషన్కి ఏదైనా ఉపయోగపడుతుందేమో. ఆముదాన్ని ఎప్పుడు కూడా గాజు సీసాల్లోనే ఉంచుకోవాలి. ప్లాస్టిక్ సీసాల్లో ఉండే ఆముదం మనం వాడకూడదు. గాజు ఒకవేళ ఒక పది పదిహేను రోజుల వరకు ప్లాస్టిక్ సీసాలో ఉండొచ్చు, కానీ అంతకన్నా ఎక్కువ రోజులు ఉన్న ప్లాస్టిక్ సీసాలో ఉన్న ఆముదాన్ని మనం వాడకూడదు. గాజు సీసాలోకి మనం మార్చుకోవాలి. ఇది వండిన ఆముదం అయి ఉండాలి. ఈ వండిన ఆముదం కూడా ఏమంటే అవి ఆముదాలు తీసుకొచ్చి వండడం కాదు. ఈ ఆముదాలు కూడా దానికి అంతటి ఎవరు వేసినవి ఎవరు పండించినవి కాకుండా ఎక్కడైతే అడవుల్లో వాటికి అంతటికి అవే పెరుగుతాయో, ఆ ట్రైబల్స్ ఏరియాలో కలెక్ట్ చేసే ఏవైతే ఉంటాయో ఆ ఆముదాలు అద్భుతమైన ఔషధ గుణాలు ఉన్న ఆముదాలు. అలాగే ఆ ఆముదాలను తీసుకొచ్చి ఒక సరైన పద్ధతిలో దీన్ని వండి వార్చిన ఆముదం అన్నమాట. ఇలాంటి ఆముదాన్ని ఒక ప్రత్యేక పద్ధతిలో తయారు చేసే ఆముదాన్ని మాత్రమే వాడాలి. ఏ ఆముదం అంటే ఆముదం వాడేసి నాకు ఇది తగ్గలేదు అది తగ్గలేదు అంటే ఏం చేయలేం. కాబట్టి సరైన ఆముదాన్ని మీరు కనుక తెప్పించుకుని ఇంట్లో పెట్టుకుంటే మనకి ఎన్నో ఎన్నో ఉపయోగాలు మనకి ఆముదం వల్ల ఉన్నాయి. అందుకే ఆముదం అమ్మ లాంటిది అని అంటారు.